భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ లక్ష్మణరావు అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడంటూ ధర్నాకు దిగారు మెడికల్ విద్యార్థినులు. హాస్టల్ సిబ్బందితో రహస్యంగా తమ వీడియోలు తీస్తున్నారని విద్యార్థినులు ఆరోపించారు. ఒక పక్క మెడికల్ కాలేజీలో సని కనీసంగా మౌలిక వసతులు లేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే మరో పక్క ప్రిన్సిపల్ వేధింపులు భరించలేకపోతున్నామన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ తమ సమస్యను పరిష్కరించాలంటూ మెడికల్ కాలేజీ నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేపట్టారు.
జూనియర్ బ్యాచ్ వస్తుంది సార్. ఆ బ్యాచ్ వచ్చేలా ఉంది కానీ మాకు ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీస్ లేదు, కాలేజ్ లేదు, ఏ ఏది లేదు సార్.
ఏదైనా ప్రాబ్లం గురించి మాట్లాడడానికి వెళ్తే ప్రిన్సిపల్ క్యాబిన్ కి మీకు మార్క్స్ ఎన్ని, ఇంటర్నల్ మార్క్స్ ఎన్ని, ప్రాబ్లమ్స్ చెప్పుకోమని వెళ్ళినా బయటకు చేస్తున్నారు సార్.
మీ అటెండెన్స్ ఎంత, సస్పెండ్ చేస్తా అంటారు సార్, డిబార్ చేస్తా, సస్పెండ్ చేస్తా అని అంటారు సార్.
ఉమ్.
మాకు ఎట్లాంటి ఫెసిలిటీ లేవు సార్. డ్రింకింగ్ వాటర్ ఉండదు, ఏ ఫెసిలిటీ ఏమో సార్.
కాదమ్మా, డిపార్ ఎందుకు చేస్తా అంటాడు?
ప్రతి దానికి అడిగితే డిబార్ చేస్తారు మిమ్మల్ని, మీ అటెండెన్స్ పంపించను.
ఆ, ఆ, ఆ,
ఆయన వస్తాడు, ఆయన వచ్చి చాలా సార్లు ఇలాగే న్యూసెన్స్ చేశాడు హాస్టల్లో.
ఆ, ఆ, ఆ,
ఏంటిది అని అంటే ప్రిన్సిపల్ అని అంటారు సార్.
అంటే మీ ప్రిన్సిపల్ గారు మీ డ్రెస్ కోడ్ గురించి ఏమైనా డిస్కస్ చేశారు? ఏమన్నారు?
వర్బల్ అబ్యూస్ సార్. అసలు అది వన్ ఇయర్ నుంచి మేము second year students one year నుంచి ఇదే జరుగుతుంది సార్.
ఏం చేస్తున్నారు?
ఇంతే మాట్లాడతారు.
ఏమన్నారు?
ఏమన్నా అంటే అమ్మాయిల బట్టలు అమ్మాయిల బట్టలు ఇలా చేసుకుంటున్నారు అలా చేసుకుంటున్నారు, చున్నీలు వేసుకోలేదని చెప్పేసి ఒకసారి క్లాస్ లోకి వచ్చి మీరు ప్రాస్టిట్యూట్ లాగా డ్రెస్అప్ అవుతున్నారు అని చెప్పేసి అన్నారు సార్.
ఆ.
ఏమన్నా
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ లక్ష్మణ్ రావు అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడంటూ ధర్నాకు దిగారు మెడికల్ విద్యార్థినులు. హాస్టల్ సిబ్బందితో రహస్యంగా తమ వీడియోలు తీయిస్తున్నారని విద్యార్థినులు ఆరోపించారు. ఒక పక్క మెడికల్ కాలేజీలో కనీస మౌలిక వసతులు లేక ఇబ్బందులు, మరోపక్క ప్రిన్సిపల్ వేధింపులు భరించలేకపోతున్నామన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ తమ సమస్యను పరిష్కరించాలంటూ మెడికల్ కాలేజ్ నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేపట్టారు. మరి ఈ దేశకు సంబంధించి మరింత పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి నవీన్ అడిగి తెలుసుకుందాం. నవీన్, మరి Palvancha medical college principal Lakshman Rao ఈ రకంగా వేధింపులకు గురి చేస్తున్నారంటూ మరి మెడికల్ కాలేజ్ విద్యార్థులంతా తీవ్రంగా ఆరోపిస్తున్నారు. కలెక్టరేట్ వరకు ర్యాలీ కూడా చేపట్టారు. మరి కలెక్టర్ దీనికి సంబంధించి చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఇంతవరకు ఎవరైనా స్పందించారా?
ఎస్ అర్చన, మనం చూడొచ్చు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రభుత్వ మెడికల్ కళాశాల ఇది పాల్వంచలో ఉన్నటువంటి పరిస్థితిగా పుట్టింది. అయితే కరెక్ట్ గా కళాశాల పెట్టి కూడా రెండు సంవత్సరాలు కావట్లేదు. అక్కడ విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని చెప్పేసి ఎవరైతే ప్రిన్సిపల్ ఉన్నారో లక్ష్మణరావుపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మెడికల్ విద్యార్థులు ఆందోళన చేపట్టినట్టు పరిస్థితి కాబట్టి పూర్తి స్థాయిలో వాళ్ళు ఉండడానికి ఏదో హాస్టల్ అయితే ఉందో హాస్టల్లో కనీసం సౌకర్యాలు కూడా లేవని చెప్పేసి కూడా వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. అంతేకాకుండా ప్రిన్సిపాల్ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఏదైతే హాస్టల్లో ఉన్నటువంటి సిబ్బంది ద్వారా ఫోన్లు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి హాస్టల్లో విద్యార్థులకు సంబంధించి వాళ్ళ వీడియోలు తీపియడం, వాళ్ళ ఫోటోలు కూడా తీపియడం కూడా చేపిస్తున్నాడని చెప్పేసి కూడా వాళ్ళు ఆందోళన చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి అయితే గత కొన్ని రోజుల కంచి కూడా ఇట్లా ఈ ప్రిన్సిపాల్ లక్ష్మణరావు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. పూర్తి స్థాయిలో కూడా అక్కడ నేరుగా ఆయన రాకుండా కాలేజీకి వచ్చినప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. ఆ హాస్టల్ కాడ మాత్రం ఆ సిబ్బంది ఏదైతే ఉంటుందో కళాశాలకు సంబంధించిన ఆ హాస్టల్లో ఉన్న సిబ్బంది తోటి ఆ ప్రైవేట్ గా ఫోటోలు తీపడం, వీడియోలు తీపేయడం కూడా చేస్తున్నాడని చెప్పేసి కూడా విద్యార్థులు అయితే ఆందోళన చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ప్రిన్సిపాల్ ఉండాలో లక్ష్మణరావుని ఖచ్చితంగా ఇక్కడి నుంచి తొలగించాలని చెప్పేసి కూడా ఆందోళన చేస్తున్నారు. అయితే మెడికల్ కళాశాల కాంచి వాళ్ళు ఒక ర్యాలీగా జిల్లా కలెక్టర్ను కలవడానికి కూడా వెళ్ళిన పరిస్థితి కాబట్టి, ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా లక్ష్మణరావుని తొలగించే వరకు కూడా మీ ఆందోళన విరమించామని చెప్పేసి కూడా చెప్తున్నారు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే మొత్తం కూడా మహిళలు ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. మొత్తం కూడా విద్యార్థులు మొత్తం కూడా మహిళలు ఉన్న నేపథ్యంలో పూర్తిగా మాకు సరైన సెక్యూరిటీ కూడా లేదని చెప్పేసి కూడా అక్కడ విద్యార్థులు చెప్తున్నారు. మనం చూడొచ్చు పూర్తి స్థాయిలో అందరూ కూడా ఒకేసారి కూడా అక్కడ ఆందోళన చేస్తున్న పరిస్థితి కాబట్టి, అయితే కొంతమంది ఏదైతే ఉందో కొంతమంది మెడికల్ కి సంబంధించిన స్టూడెంట్స్ కూడా మద్దతు తెలిపారు. పూర్తి స్థాయిలో కూడా భారీగా కూడా ఆందోళన చేస్తున్నారు. కళాశాల చదువుతున్నట్టు విద్యార్థులు మొత్తం కూడా వచ్చేది కేటాయించినట్టు పరిస్థితి కాబట్టి, అయితే పూర్తిగా వాళ్ళు చూడొచ్చు అసౌకర్యాలతో పాటు ప్రిన్సిపాల్ చేస్తున్నటువంటి వికల చేష్టల వల్లనే ఇదంతా కూడా ఆందోళన చేస్తున్నాం అని కూడా చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి, కొన్ని చెప్పుకోలేని కూడా మాకు మాకు ఇబ్బందులు గురవుతున్నాయి ప్రిన్సిపాల్ చేస్తున్నాడు అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అయితే చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి, అయితే వీళ్ళు ఏదైతే ఉందో పూర్తిగా అక్కడికి వచ్చి పోలీసులు కూడా వచ్చినట్టు పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా మీరు లేవండి అన్నప్పుడు ఖచ్చితంగా మాకు కలెక్టర్ దగ్గర నుంచి హామీ వస్తుందాకా మేము ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పడంతో నేరుగా వాళ్ళు కలెక్టరేట్ పక్కనే కలెక్టరేట్ ఉంటుంది. అయితే కలెక్టర్ని కలవడానికి భారీ ర్యాలీగా కూడా వెళ్ళినట్టు పరిస్థితి కాపాడుతుంది.
Right right Sunil, thank you very right Naveen, thank you very much. Thank you.